దాన్ని అనుసరిస్తారు.
ఇప్పుడు ఈ పిటిషన్ క్లోజ్ అయినట్టేనా సార్?
ఈరోజు పిటిషన్ క్లోజ్ అయింది. ఈ రోజు ఏంటంటే మన పాస్పోర్ట్ అప్లికేషన్ ప్రకారము పాస్పోర్ట్ తీసుకున్నారు కాబట్టి, విదేశాలకు వెళ్ళారు కాబట్టి, తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ కోర్టులో హాజరు కమ్మన్నారు కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు హాజరు కావడం జరిగింది.
సార్, జగన్ పైన కోర్టు ఏమైనా సీరియస్ అయిందా?
ఏమన్నా కోర్టు ఏమన్నా మాట్లాడిందా? కోర్టు ఏమన్నా మాట్లాడిందా?
అట్లాంటి ఏం లేదు, కోర్టులు ఏం మాట్లాడలేదు. వారి యొక్క ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది అంతే.
కోర్టుకి ఏమన్నా జగన్ అభ్యర్థన?
అభ్యర్థన అంటే కూడా ఏం లేదు, జస్ట్ ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేయడం జరిగింది. ఈరోజు ఓన్లీ అపిరెన్స్ మాత్రం ఉన్నది కాబట్టి అపిరెన్స్ను వారు రికార్డ్ చేసుకొని పిటిషన్ క్లోజ్ చేయడం జరిగింది.
ఓకే,
అంటే ఇప్పుడు ఓన్లీ విదేశీ పిటిషన్ పైన అటెండ్ అయ్యారు ఇవాళ, అంతే కదా సార్?
అంతే అంతే అంతే. ఓన్లీ విదేశీ పిటిషన్ పైన వెళ్ళారు కాబట్టి వచ్చిన తర్వాత కోర్టులో వచ్చి ఫిజికల్గా అపీర్ చేయమన్నారు కాబట్టి వారు రేపటి వరకు టైం ఇచ్చారు. ఆ కోర్టు యొక్క నేను వారి యొక్క ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ హాజరు కావడం జరిగింది.
Okay,
Okay sir.
మనం చెప్పినట్టుగా కేవలం
Naveen, Naveen.
So అది జగన్ తరపు లాయర్ చెప్తున్న విషయం. ఈ రోజు ఆయన మీదున్న కేసులకు సంబంధించి ఎలాంటి వాదోపవాదాలు కానీ విచారణ కానీ జరగలేదు. కేవలం ఆయన ఫారెన్ ట్రిప్ కి వెళ్ళొచ్చారు కాబట్టి, అక్యూజ్డ్ ఎవరైనా ఫారెన్ ట్రిప్ కి వెళ్ళొస్తే ఖచ్చితంగా మళ్ళీ కోర్టు ముందు హాజరు కావాలి కాబట్టి, రూల్ ప్రకారం వ్యక్తిగతంగా హాజరు కావాలి కాబట్టి ఇవాళ జగన్ కోర్టులో హాజరయ్యారు. న్యాయమూర్తి కానీ జగన్తో ఎలాంటి ఏమీ మాట్లాడలేదు, ఎలాంటి విచారణ కూడా దీనిపై జరగలేదు. కేవలం ఆయన వెళ్ళొచ్చిన ఫారెన్ ట్రిప్ తర్వాత రూల్ ప్రకారం కోర్టు ముందు హాజరు కావాల్సి ఉంది కాబట్టి ఆయన ఇవాళ హాజరయ్యారు. లోపల ఏమీ మాట్లాడలేదు. ఆయన వ్యక్తిగతంగా ఆయన వచ్చిన విషయాన్ని రికార్డ్ చేశారు. ఆయన ఫిజికల్ గా ఇక్కడికి వచ్చి కనిపించినట్లుగా రికార్డ్ చేశారని మాత్రమే జగన్ తరపు లాయర్ చెప్తున్నారు. ఒకసారి ఆయన ఏమన్నారు మరొకసారి విందాం.
మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
దాదాపు ప్రక్రియ అనేది 2-3 నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది. మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
దాదాపు ప్రక్రియ అనేది 2-3 నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది. మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. వారు ఇంతకుముందు విదేశీ ప్రయాణం గురించి అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు వారు తిరిగి వచ్చిన తర్వాత ఇక్కడ హాజరు కావాలని చెప్పి కోర్టు ఆర్డర్ ఉన్నది కాబట్టి ఆ కోర్టు ఆర్డర్ను గౌరవించి వారు ఈరోజు కోర్టులోకి వచ్చి ఈరోజు హాజరు కావడం జరిగింది.
ఓకే, ఎన్ని నిమిషాల ప్రక్రియ అనేది జరిగింది లోపల?
దాదాపు ప్రక్రియ అనేది 2-3 నిమిషాలు అయిపోద్దండి. ఓన్లీ ప్రెజెన్స్ రికార్డ్ చేసుకున్నారు. రికార్డ్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ క్లోజ్ చేయడం జరిగింది.